ఇంగ్లాండ్తో మూడు వన్డేల సిరీస్లో భాగంగా అహ్మదాబాద్ వేదికగా జరుగుతున్న ఆఖరి వన్డేలో టీమిండియా ఏకంగా మూడు వందల యాభై ఏడు పరుగుల భారీ స్కోర్ను నమోదు చేసింది. అయితే యువ ఓపెనర్ శుభ్మన్ గిల్ నూట రెండు బంతుల్లో పద్నాలుగు ఫోర్లు, మూడు సిక్స్లతో నూట పన్నెండు పరుగులు చేసి చెలరేగిపోయాడు. సెంచరీతో కదం తొక్కడంతో ముందుగా బ్యాటింగ్ చేసిన భారత్ నిర్ణీత యాభై ఓవర్లలో మూడు వందల యాభై ఆరు పరుగులతో ఆల్అౌట్ అయింది. శుభ్మన్ గిల్ శతకానికి తోడు విరాట్ కోహ్లీ యాభై రెండు పరుగులు అంటే హాఫ్ సెంచరీ, శ్రేయస్ అయ్యర్ హా డెబ్బై ఎనిమిది పరుగులు అంటే తను ఇంకో హాఫ్ సెంచరీతో రాణించారు. ఇంగ్లాండ్ బౌలర్లలో రషీద్ నాలుగు వికెట్లు తీయగా మార్క్వుడ్ రెండు వికెట్లు పడగొట్టాడు. ఇక సకీబ్ మహమ్మద్, గన్ అట్కిన్సన్, జో రూట్ తలొక వికెట్ తీశారనమాట. అయితే టాస్ ఓడి బ్యాటింగ్కు దిగిన టీమిండియాకు ఆశించిన ఆరంభం దక్కలేదు. ఆదిలోనే కెప్టెన్ రోహిత్ శర్మ మళ్లీ ఒక్క పరుగుకే వికెట్ కోల్పోయాడు. అయితే మార్క్వుడ్ బౌలింగ్లో రోహిత్ కీపర్ క్యాచ్గా వెనుతిరిగాడు. క్రీజ్లోకి వచ్చిన కోహ్లీతో మరో ఓపెనర్ శుభ్మన్ గిల్ ఇన్నింగ్స్ను ముందుకు నడిపించాడు. ఆరంభంలో ఆచితూచి ఆడిన ఈ జోడీ ఆ తర్వాత దూకుడుగా బ్యాటింగ్ చేసింది. దాంతో పవర్ ప్లేలో వికెట్ నష్టానికి భారత్ యాభై రెండు పరుగులు చేసింది. అనంతరం ఇదే జోరును కనబరిచిన కోహ్లీ గిల్ వే కోహ్లీ అలాగే గిల్ వేగంగా పరుగులు చేశారు. ఈ క్రమంలో శుభ్మన్ గిల్ యాభై ఒక్క బంతుల్లో హాఫ్ సెంచరీ సాధించగా విరాట్ కోహ్లీ యాభై బంతుల్లో యాభై పరుగులు చేసి అర్ధశతకాన్ని పూర్తి చేసుకున్నాడు. క్రీజ్లో పాతుకుపోయిన ఈ జోడీని విడదీసేందుకు బట్లర్ ఆదిల్ రషీద్ను రంగంలోకి దింపాడు. అతను కోహ్లీని కీపర్ క్యాచ్గా పెవిలియన్కు చేర్చడంతో రెండో వికెట్కు నమోదైన నూట పదహారు పరుగుల భాగస్వామ్యానికి తెరపడింది. అయితే క్రీజ్లోకి శ్రేయస్ అయ్యర్ రాగా శుభ్మన్ గిల్ తన జోరును కొనసాగించాడు. భారీ షాట్లతో ఇంగ్లాండ్ బౌలర్లపై విరుచుకుపడ్డాడు. ఈ క్రమంలో అతను తొంభై ఐదు బంతుల్లో శతకాన్ని పూర్తి చేసుకున్నాడు. ఆకే ఆ కాసేపటికే శ్రేయస్ అయ్యర్ యా నలభై మూడు బంతుల్లో హాఫ్ సెంచరీ సాధించగా సెంచరీ హీరో శుభ్మన్ గిల్ను ఆదిష్ ఆదిల్ రషీద్ క్లీన్ బౌల్ చేసి మూడో వికెట్కు నమోదైన నూట నాలుగు పరుగుల భాగస్వామ్యానికి తెరదించాడు. ఆ కాసేపటికే శ్రేయస్ అయ్యర్ కూడా అవుట్ అవ్వగా హార్దిక్ పాండ్యా వరుసగా రెండు భారీ సిక్స్లు బాది రషీద్ బౌలింగ్లో క్లీన్ బౌల్డ్ అయ్యాడు. మరోవైపు కేఎల్ రాహుల్ దూకుడుగా ఆడి స్కోర్ను మూడు వందల పరుగులు దాటించగా అక్షర్, కేఎల్ రాహుల్ వెంట వెంటనే ఒకళ్ళు పదమూడు పరుగులు, కేఎల్ రాహుల్ నలభై పరుగులు చేసి అవుట్ అయ్యారు. వాషింగ్టన్ సుందర్ పద్నాలుగు, హర్షిత్ రాణా పదమూడు దూకుడుగా ఆడే ప్రయత్నంలో క్యాచ్ అవుట్గా వెనుతిరిగారు. ఆ ఆఖరి బంతికి హర్షదీప్ కూడా రన్ అవడం రన్అట్ అవడంతో భారత్ ఆల్అవుట్ అయిపోయింది. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేసుకోండి.